విశాఖలో గుంటూరు కారం ఫేమ్ మీనాక్షి చౌదరి సందడి. గాజువాకలో ఎనభై ఆరవ హ్యాపీ మొబైల్ స్టోర్ ప్రారంభం. గాజువాక విశాఖలో గుంటూరు కారం హీరోయిన్ మీనాక్షి చౌదరి సందడి చేశారు. గాజువాకలో హ్యాపీ మొబైల్ స్టోర్ ఎనభై ఆరవ స్టోర్ని గురువారం ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. హ్యాపీ స్టోరు అధినేత చరణ్, నటి మీనాక్షి చేతుల మీదుగా హ్యాపీ మొబైల్ స్టోర్ జ్యోతి ప్రజ్వలన చేశారు. గాజువాక ప్రజల్ని హ్యాపీ చేయడానికి ఈ హ్యాపీ మొబైల్ స్టోర్ పెట్టడం జరిగిందని స్టోర్ అధినేత చరణ్ తెలిపారు. గాజువాకలో నూతన మొబైల్ స్టోర్ ప్రారంభోత్సవం సందర్భంగా నాలుగు రోజుల పాటు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు తెలిపారు. బజాజ్ ఈఎంఐపై నాలుగు వేల రూపాయలు క్యాష్ బ్యాక్, పదమూడు వేల రూపాయలకి Redmi thirteen G mobile phone ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా గాజువాకలో ఈ మొబైల్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. రెండు వేల రూపాయలకి జోడీ కాలింగ్ వాచ్ అందిస్తున్నామని, నగర ప్రజలతో పాటు గాజువాక వాసులకి హ్యాపీ చేసేందుకు ఈ ఆఫర్లు పెట్టడం జరిగిందని స్టోర్ అధినేత చరణ్ తెలిపారు. ఈ సందర్భంగానే సినీ నటి మీనాక్షి మాట్లాడుతూ విశాఖ అంటే తనకు ఎంతో ఇష్టమని తెలిపారు. గాజువాకలో హ్యాపీ నూతన స్టోర్ తన చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. స్టోర్లో అతి తక్కువ ధరలకే మొబైల్ ఫోన్ల అమ్మకం చేయడం జరుగుతుందని, గాజువాకలో ప్రజలు ఈ హ్యాపీ మొబైల్ స్టోర్ని ఆదరించాలని కోరారు. గాజువాకలో స్టోర్ ఏర్పాటు చేసిన స్టోర్ అధినేత చరణ్కి ప్రత్యేక అభినందనలు తెలిపారు. సెప్టెంబర్లో తాను నటించిన రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయని తెలిపారు. సంక్రాంతికి మరో సినిమా కూడా రిలీజ్ అవుతుందని మీనాక్షి తెలిపారు.
చేస్తున్నాము ఆడియన్స్ అందరినీ.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలండి. సో మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గాజువాకలో ఆ, మీనాక్షి గారి చే మా ఎనభై ఆరవ స్టోర్ ఈరోజు లాంచ్ చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు గాజువాకని హ్యాపీ చేయడానికి మేము డిసైడ్ అయిపోయాము. సో అదేవిధంగా కస్టమర్కి ఎక్కడా లేనటువంటి ఆఫర్స్ని తీసుకొచ్చాము. బజాజ్ ఈఎంఐ పైన నాలుగు వేల రూపాయల దాకా క్యాష్ బ్యాక్ తీసుకొచ్చాము. అదేవిధంగా లెస్ దాన్ థర్టీన్ థౌసండ్ రూపీస్లో రెడ్మీ థర్టీన్ ఫైవ్ జీ ఫోన్ని ఈరోజు లాంచ్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత మార్కెట్లో లాంచ్ ఫస్ట్గా మన మనమే చేస్తున్నాము. దానికి మీనాక్షి గారే మన ఫస్ట్ సెలబ్రిటీ లాంచ్ చేస్తున్నారు. దీనికి చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కస్టమర్కి రెండు వేల రూపాయల్లో జోడీ కాలింగ్ కాలింగ్ వాచెస్ ఇస్తున్నాము. అదేవిధంగా ఐఫోన్ ఐఫోన్ కేవలం ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి నెల రోజుకి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్లో కస్టమర్ పొందగలరు. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మరెన్నో ఆఫర్స్ని కస్టమర్కి ఈరోజు అందిస్తున్నాము. సో గాజువాకలో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్కి ఇదే మా ఆహ్వానం. మీరు రండి, మీ స్టోర్ని చూడండి, మా దగ్గర ఉన్న ఆఫర్స్ని వినండి. తప్పకుండా మీకు ఎక్కడా కూడా లేనటువంటి విధంగా ఆఫర్స్ని కస్టమర్స్కి మేము రెడీ చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా మిమ్మల్ని హ్యాపీ చేయడం మా బాధ్యత. Thank you. So I request Meenakshi garu to say few words.
నమస్కారం అండ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు to be a part of an entire opening. So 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 grateful to Happy Stores and the entire people and team, Pavan garu, Santosh garu and Sharan, to be uh, a part of this entire thing and create such a wonderful environment. eighty-five plus stores and uh, ఇప్పుడు ఇది ఒక కొత్త new store. It's not a, uh, you know small thing at all. It's really a very big achievement, and uh, I congratulate the entire team for such a big feat.
Thank you. Thank you.
It's definitely uh, a, a huge thing. And uh, coming to the new phone launch that has happened, Redmi thirteen five G. Um, నా favorite color <laughs> in the entire offers that they have for the colors is uh, orchid pink. నాకు చాలా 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 ఇష్టం, and uh, I love pink, so <laughs> it's a wonderful color and blend. Also, um, many new features in the phone that they have put at such an affordable price, which is a big thing. ఎందుకంటే we have all sorts of people, we have all the um, you know people coming from.